135 గజాల భూమి కేవలం 8 లక్షలకే. ప్రతి నెల 10,000 మంత్లీ రెంటల్ ఇన్కమ్.
తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం రానుందా? అధ్యక్ష బాధ్యతలు ఎవరికి కేటాయించకపోవడం వెనక ఉన్న ఉద్దేశం ఏమిటి? ఈసారి పెద్ద నేతలనే రంగంలోకి దింపాలని పార్టీ అధ్యక్షుడు సీఎం చంద్రబాబు చూస్తున్నారా? త్వరలోనే తెలంగాణలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలలో tdp పోటీ చేయనుందా? తెలంగాణపై చంద్రబాబు ప్లాన్ ఏంటి? తెలుగు తమ్ముళ్లకు చంద్రబాబు చేసిన దిశానిర్దేశమేంటి? రాష్ట్ర విభజన తర్వాత tdp ఏపీకి పరిమితమైంది. 2014 ఎన్నికలలో ఎన్డీఏ కూటమితో పోటీ చేసి గ్రేటర్లో కీలక స్థానాలను కైవసం చేసుకున్న tdp ఆ తర్వాత పక్కకు తప్పుకుంది. 2018 ఎన్నికలలో కాంగ్రెస్తో జట్టు కట్టి మహాకూటమి పేరుతో ప్రజల్లోకి వెళ్ళగా 2 స్థానాలు గెలిచింది. ఆ ఎన్నికలలో గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలు అప్పట్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్లిపోవడంతో క్యాడర్ చెరోదారి చూసుకున్నారు. విభజనకు ముందు తెలంగాణ, రాయలసీమ, కోస్తాంధ్ర 3 ప్రాంతాలలో గట్టి పట్టున్న tdp కి విభజన తర్వాత తెలంగాణకు ప్రత్యేక శాఖ ఏర్పాటు చేయవలసిన పరిస్థితి వచ్చింది. అలా tdp అధ్యక్షుడిగా ఎల్ రమణను నియమించారు. 2018 ఎన్నికల తర్వాత ఎల్ రమణ బీఆర్ఎస్లో చేరడంతో పార్టీ సీనియర్ నేత బక్కని నరసింహులకు తెలుగుదేశం బాధ్యతలు అప్పగించారు. ఆ తర్వాత పార్టీ అధ్యక్ష బాధ్యతలను బీసీ నేత కాసాని జ్ఞానేశ్వర్కు అప్పగించారు. అయితే 2024 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో పోటీ చేయొద్దని tdp అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఆయన తన పదవికి రాజీనామా చేశారు. అనంతరం మాజీ సీఎం కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్లోకి చేరారు. అలా వరుసగా పార్టీ అధ్యక్షులే ఇతర పార్టీలోకి జంప్ కావడంతో తెలంగాణ క్యాడర్ మరింత డీలా పడింది. ఏపీలో tdp సారథ్యంలోని ఎన్డీఏ కూటమి 2024 అసెంబ్లీ ఎన్నికలలో అధికారం చేపట్టింది. ఇక తెలంగాణ పైన ఫోకస్ పెడతామన్న చంద్రబాబు అందుకు తగినట్లే అడుగులు వేస్తున్నారు. ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్కి వచ్చిన ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. tdp లో పాత కమిటీలను రద్దు చేస్తూ నిర్ణయించారు. పార్లమెంట్, అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఉన్న కమిటీలను రద్దు చేశారు. ఏపీ, తెలంగాణలో ఒకేసారి కొత్త కమిటీలు ఏర్పాటు చేయాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. కమిటీల ఏర్పాటు అనంతరం tdp అధ్యక్షుడిని ప్రకటిస్తారని సమాచారం. hyderabad ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో tdp అధ్యక్షుడు ఏపీ సీఎం చంద్రబాబు మీటింగ్ అంటే తెలంగాణ tdp కి అధ్యక్షుడి ప్రకటన ఉంటుందని అంతా అనుకున్నారు. అయితే చంద్రబాబు ఆ మాట దాటవేశారు. తెలంగాణలో tdp సభ్యత్వ నమోదు తర్వాతే అధ్యక్షుడి ఎంపిక చేపడతామని స్పష్టం చేశారు. తెలంగాణలోనూ పునర్వైభవం సాధించాలని చూస్తున్న tdp ఈసారి పెద్ద నేతలనే రంగంలోకి దింపాలని చూస్తోంది. tdp అధ్యక్ష బాధ్యతలను నారా బ్రాహ్మణి లేదంటే నారా లోకేష్కి ఇస్తారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇదే విషయాన్ని రిపోర్టర్లు ప్రశ్నించగా చంద్రబాబు కూడా నవ్వుతూ సమాధానమిచ్చారు.
తెలంగాణలో కూడా పార్టీకి పునర్వైభవం వచ్చేటట్టు చంద్రబాబు ప్రయత్నాలు మొదలుపెట్టారు. తెలంగాణపై కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెడతామని, ముందు ఏపీలో అస్తవ్యస్తంగా ఉన్న పాలనను సరిచేయాలని చంద్రబాబు చెబుతున్నారు. మొత్తంగా చంద్రబాబే రంగంలోకి దిగుతుండటంతో తెలంగాణలో tdp కి పునర్వైభవం రావడం పక్కా అని ధీమా వ్యక్తం చేస్తున్నారు తెలంగాణ తెలుగు తమ్ముళ్ళు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.